మీలో మీ ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్ ఉంటే ఈ మూడు స్పెషలిస్ట్ గురించి మాట్లాడదామండి. ఒకటి మెడికల్ ఆంకాలజిస్ట్. మెడికల్ ఆంకాలజిస్ట్ అంటే అంటే కీమోథెరపీ ప్లానింగ్ చేస్తారు, ఇమ్యూనోథెరపీ అవ్వచ్చు, లేదంటే ట్యాబ్లెట్స్ అవ్వచ్చు. ఈ విధంగా మీ క్యాన్సర్ని కంట్రోల్ చేయగలరు లేదా క్యూర్ చేయగలరు అనమాట. అది మెడికల్ ఆంకాలజిస్ట్. రెండోది radiation oncologist. Radiation oncologist అంటే రేడియేషన్ ఇచ్చి ఆ క్యాన్సర్ని ష్రింక్ చేయగలరు అనమాట. కొన్ని క్యాన్సర్స్కి క్యూర్ కూడా అవుతున్నాను రేడియేషన్. మూడోది ఏంటంటే surgical oncologist, అంటే సర్జన్ అనమాట. ఈ క్యాన్సర్ సర్జరీస్ చేస్తారనమాట వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఒక లంగ్లో క్యాన్సర్ వచ్చింది అనుకోండి, దాన్ని తీసేస్తే సరిపోతుంది, లేదంటే తీసిన తర్వాత రేడియేషన్ ఇవ్వాలి, లేదంటే తీసిన తర్వాత రేడియేషన్ ఇవ్వాలి, కీమో కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఉంటుంది. కనుక ఆ తీయడం అనేది జరిగేది surgical oncologist చేస్తారు. మీకు ఏ స్టేజ్లో మీరు డయాగ్నోస్ అయినా యూజువల్లీ మీరు మెడికల్ ఆంకాలజిస్ట్ అయితే గ్యారంటీగా చూడాలి. ఎందుకంటే యూజువల్లీ ఆ మెడికల్ ఆంకాలజిస్ట్ ప్లాన్ చేస్తారు, మీకు అసలు సర్జరీ ఒకటే సరిపోతుందా, రేడియేషన్ కూడా కావాలా, లేదంటే కీమో కూడా కావాలనేది. But you'll end up seeing radiation oncologist కొన్ని విషయాల్లో, సర్జరీ కావాల్స్తే surgical oncologist.